ఇటులా నడువుట భాగ్యమౌనా
పడతి
కొడుకునెట్టుల గోయునే తానెట్లు దుఃఖ పడక పాపము చేయునే తానెట్లు దుఃఖ. పార్వతి, ఆ వరము కాదు, కొడుకును కోసి కూరండి పెట్టే వరం కాదు, కానీ వేరే ఇంకేదైనా వరం కోరుకో.
కదా
ఎంత కష్టపడైనా ఎంత శ్రమపడైనా ఆ వరం ఇప్పించే బాధ్యత నాది.
ఇప్పిస్తావా? తప్పకుండా ఇప్పిస్తానని
కొడుకును కాక వేరేది కోరుకో.
మీరు నా చేతిలో చేయస ఇట్టి మాట నోట అట్ట తప్పితే నీకు బొట్టు మరి. మీ నోటనే ఇచ్చట పూని బొంకులు వచ్చే, మీ నోటనే ఇచ్చట పూని బొంకులు వచ్చే, వారిని కూడా మానా ఎన్నైనా గాని నా సుఖమిన్ను అనేదా ఎన్నైనా గాని. పరమేశ్వర, ఏమన్నావు? తప్పకుండా నీవు అడిగినది నేను ఇప్పిస్తానని మాట ఇచ్చావు, చేతిలో చేవేశావు.
ఆహా,
మీరే ఎవరైనా భక్తులను ఈ కోరరాని వరము కోరుకుంటారా, దానం కోరుకుంటారా, ఇది తప్పు కదా అని నీవే నన్ను అడిగావు. మీరే అబద్ధం ఆడారంటే ఆ మానవుడు అబద్ధం ఆడేది తప్ప నా కొడుకును ఎట్లా కోసి పెడితే నేను నా కొడుకును గొయ్య వేశావు,
అంటే నేను ముందుగా నీకు ఇప్పిస్తానని చేతిలో చేసేసిన, ఇప్పుడు ఇది కాదు ఇంకోటి కోరుకోమంటే నేను అబద్ధం అన్నట్టేనా?
అబద్ధం నువ్వే ఆడినావు. భక్తులను కోరరాని దానము కోరవద్దు, ఏదైనా అడిగేది అడుగు, నీకు ఇప్పిస్తాను అన్నావు. నాకు వేరే దాంతో నాకు అక్కరలేదు. పిల్లవాడిని గొయ్యాలే, వాని మాంసము తల్లి చేత వండబడాలి, నేను తినాలి, అగో అప్పుడైతే నాకు సమ్మతం అవుతుంది. కానీ మీరే అబద్ధం ఆడారంటే మా మానవుడు అబద్ధం ఆడేది లెక్క. నీ కొడుకును కోసి మాకు పెట్టు అంటే మీరు నా కొడుకును కొయ్యను, మీకు వంట చేయను అంటాడు. వాడు అబద్ధం ఆడాడా?
పార్వతి, సరే, నా భక్తుడు అబద్ధం ఆడితే నేను అబద్ధం ఆడినట్టే, నేను అబద్ధం ఆడితే నా భక్తుడు అబద్ధం ఆడినట్టే.
ఆడినట్టే.
నువ్వు మాకు నాతో షరతు పెట్టుకున్నావు కదా, నాతో పందెం కాసావు కదా, తప్పక వాని కొడుకును కోసి కూరండి పెట్టి వంట చేసి నీకు భోజనం పెట్టిస్తాను. శని వెంకటరావు తానీయాము మీనాక్షి గుడి పోదాము చిరుతండని భక్తి ఇస్తారా?
ఇప్పుడు మనం ఇద్దరం ఇట్లా పోదాం.
పార్వతి, నువ్వు కోరుకున్నావు కదా, ఇప్పుడే వెళ్దాం పద.
ఆగు, అట్లా కాదు,
ఆలస్యం ఎందుకు? ఆ చిరుతొండ మహారాజు వద్దకు వెళ్ళి, ఓ చిరుతొండ మహారాజా, మేము పార్వతీ పరమేశ్వరం వచ్చినాం, నీ యొక్క కొడుకును కోసి మాకు వంట చేసి పెట్టమని అడుగుతాపా.
అడుగుతావా? మనం ఇట్లా వెళ్ళేది ఉంటే ఆ శివకంచీపురి పట్టణం వెళ్ళి ఆ చిరుతొండ మహారాజు గారితో ఓ చిరుతొండ మహారాజా నీ కొడుకును కోసి మాకు పెట్టంటే ఒక కొడుకునే కాదు, ఆ కొడుకుని అట్లా పెట్టి ఆ ఒక్క కొడుకునే కాదు, తల్లిని భార్యను కోస్తాడు, కొడుకుని కోస్తాడు, ఊరి ప్రజలను కోస్తాడు, ఆయన కూడా ఆఖరికి కోసుకుంటాడు. మన కాళ్ళ కాడ గొర్రెలను మేకలను గోవులను కోసిన కోస్తాడు. ఒక్కొక్కరు శివకంచీపురి పట్టణంలో ఉన్న ప్రజలందరూ భక్తులు పుణ్యాత్ములే. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పరమేశ్వరుని కాళ్ళ కాడ పార్వతి కాడ మమ్మల్ని గొయ్యి మహారాజా, నన్ను గొయ్యి నన్ను గొయ్యి నన్ను గొయ్యి అనుకుంటా భక్తులందరూ వస్తారు. ఇట్లా వెళితే ఒక్క భక్తుడనే కాదు, వాడిని పరీక్షించాలంటే ఏదన్నా ఒక రూపంతో వెళ్ళాలి. ఏ మారు వేషముతో వెళ్ళి వాణ్ణి పిల్లవాడిని కోసి పెట్టుమని మనం అడిగి రావాలి.
మారువేషం.
వాడు కోస్తాడా పిల్లవాడిని కోయడా? గిట్ల పోయినాక ఒక్క పోరనే కాదు, ఆ ఊరి ప్రజలందరినీ మన కాళ్ళ కాడ కోస్తాడు.
సాక్షాత్తు దేవాది దేవుడు శంకరుడు పార్వతి వచ్చింది కదా, నా ఒక్క కొడుకునేందని ఊరందరూ కూడా వచ్చి మన పాదాల కాడ ప్రాణం తీసుకుంటారు.
మహారాజా నన్ను కొయ్యాలి నన్ను కొయ్యాలి నన్ను కొయ్యాలి అక్కడికిక్కడికి ఒంటరిగా దొరలం కోసిన కోస్తాడు.
నిజ రూపంబున నేగిన నిజ రూపంబున నేగిన సుజనులు మౌనీంద్రులంతా చూచి మనల భజయింపుచువో నివ్వరు త్రిజగేశ్వరి వృద్ధ రూపు స్థితి నొందేదాను. కరదండంబు కటిబట్టెదాను. చతురత పులి చర్మ చేలంబు తీసియు సమ్మతి గంటాలు పోతూ క్షితితాళ మంగున త్రిజగేశ్వరి వృద్ధ రూపు స్థితి నొందేదాను. కరదండంబు కటిబట్టెదాను. పార్వతి, నిజ రూపమున మనం వెళితే, నిజ రూపమున మనం నిజంగా పార్వతీ పరమేశ్వరుని వెళితే ఇక్కడ నుండి బయలుదేరి ఆ శివకాంచీపురి పట్టణం పోయేటానికి ఏడాది అయినా మనం పోవు.
వెళ్ళేది ఉంటే
ఊరూరుకు పల్లె పల్లెకు మనల్ని నిలబెట్టి దేవాది దేవుడు పార్వతి శంకరుడు వస్తాడని ఊరూరుకు నిలబెట్టి పూజలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, కోడిపిల్లలు కొడతారు, యాటలు కొడతారు, గుడి కడతారు. ఊరూరుకు గుడి కట్టి మనలా పోనీయరు.
నేను వృద్ధ రూపు, నేను ఒక 90 ఏళ్ళ ముసలోని నేనైతా, 16 ఏళ్ళ పడుసమ్మాయి నువ్వు కావాలి, మన ఇద్దరం భార్య భర్తలం కావాలి.
నువ్వు నేను
నమ్మ సౌఖ్యం కాకుండా ఉండాలి.
లోకానికి తెలియద్దు.
అందులోన నేను నాకు చీము నెత్తురు కుష్టాది లేసి పుండ్లు వ్రణాలు గడ్డలు దోమలు ఈగలు, వెనుక ఈపున రాచపుండు, రొమ్మున కుంపటి, ఈపున రాచపుండు, కాళ్ళ ఏళ్ళన్నీ మొండి, చేతుల ఏళ్ళు మొండి, చీము నెత్తురు గారుతంటే జబ్బు జబ్బున ఈగలు, వెనుక 7 గంపల ఈగలు, ముంగట 3 గంపల ఈగలు,
ఏళ్ళన్నీ మొండి, మొత్తం 10 గంపలు.
జబ్బు జబ్బున ఈగలు వాడుతంటే ముసలోని ఒక కరదండం అంటే చేతిలో ఒక కట్టె సహాయంతో నువ్వు ఒక జోలె కట్టుకో, నువ్వు 16 ఏళ్ళ అమ్మాయి, పచ్చి పసుపు ముద్ద లెక్క 16 ఏళ్ళ అమ్మాయి లెక్క నువ్వు ఉండాలి.
నేను
90 ఏళ్ళ ముసలోని నేను కావాలి.
నువ్వు
ఇట్లయితే మనల్ని ఎవరు ఏర్పాటు చేయరు.
ఏర్పాటు చేయరు. మన మర్మము ఒరులకు తెలియద్దు.
ఇప్పుడే మనము మారు వేషాలు కడదాంపా.
ఇక
ఒక శాస్త్రం చెప్పు, మేము మారు వేషాలు కట్టుకొని వచ్చే వాళ్ళకు.
అబ్బా అబ్బా, అరే నన్ను చంపుతాను, ఏ లంచ కొడుకులేరారా. అబ్బా నేను చచ్చిపోతాను. వాయా
అరే అరే
లేరారా.
అరే ఏమైందిరా, ఏమైందిరా?
నిన్న పొద్దున కొట్టుడు మొదలు పెడితే ఇది వరకు తీరలేదు అయ్యా.
అరే ఎవరురా నిన్ను కొట్టింది ఎవరు?
అబ్బా
నీకేమైంది? అరే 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 లేరా, లే ఇగో లే లే నువ్వు లే.
మెడలు మెడలు కింద పడేటట్టున్నాయి, నరాలు తెగినాయి.
అయ్యో
అబ్బో నా కార్యం పలిగింది కాదు, గుండె పలిగింది, పేగులు పోయినాయి అయ్యా.
అరే ఏందిరా ఈ దెబ్బలన్నీ ఏంది? ఈ దెబ్బలన్నీ ఏంది? ఈ పేయంత వాచేటట్టు
నా పాన పోయేటట్టున్నది రాయ్యా,
ఎవ్వల్లా కొట్టింది ఎవరు? మరి నీకేంది ఈ దెబ్బలు?
మాట్లాడే సోయి లేకుంటున్నది రా అయ్యా.
అరే నిన్ను కొట్టిన అని పేరన్నా చెప్పరా, కేసన్నా పెడదాము.
అబ్బో ఈ ఊరు పెద్ద పటేలు పెరడేసుకున్నాడు.
ఆ
అది గింత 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 తలసుంచేసి ఒక్కొక్క కర్రకు 3 కంకులు, 4 కంకులు, 2 కంకులు పెట్టినాయి.
ఆ ఆ
పిక్కెదొడ్డు పిక్కెదొడ్డు అయినాయి.
ఆ
ఇక నేను లంగను బట్టెవాదిని తాగుబోతును.
ఆ
పెళ్ళం కూలి చేస్తే దాని మీద ఎగబడి గుంజుకొని కళ్ళు తాగుడు పుల్లగండును.
ఆ ఆ
నేనేమో ఈ పనులు పొద్దుననక తాగుడే, తెల్లందనక తాగుడే.
ఆ.
నీ సుముత్తోని లంగను తాగుబోతును.
ఆ ఆ
ఇక నేను ఇట్లా ఉండే వరకు నేను మెండ్ర దాగి వత్తన్నా.
ఆ
వచ్చేటప్పుడు కుక్క పాడుగా నా పెరట్లకెందుకు పోయిందో, పెద్దది పిచ్చదొడ్డుది కంకిరుచుకొని పండ్లతోని బూరంతా అటు వీకి ఆ కంకిని పల్లీల కలిసి సొల్లంతా కారుతా అంటే నోట్ల కంకిని పట్టుకొని నాకెదురుగా వస్తాను.
ఆ ఆ నీకెదురుగా తంది ఏది కుక్క నోట్ల కంకి పట్టుకొని.
కుక్క వస్తుంది.
ఆ
నేను తాగినోడిని అయితే పుల్లగండ్లు అయితే అరే ఆ కంకి మంచిగా కాల్చుకొని మళ్ళా బుక్క దాక్కుంటా ఒలుసుకొని బుక్కుతానని ఆ కుక్కను రౌతు తీసుకొని కంత మీద ఇసిరి పెడితే కైక్కుమని కంకి
ఆ ఆ కంకినాడ బారేసింది.
కంకి పెట్టే వరకు సంబుర పడుకుంటా పోయినా.
ఆ
పోయా కంకి అందుకుంటే సొట్ట సొట్ట అడుతుంది కుక్క సొల్లు.
ఆ కంకెంబడి.
ఆ కంకెంబడి కాంత కార్యం మంచిగా రుచి ఉంటుంది తీయగా ఉంటుంది అనుకున్నా.
ఆ ఆ
మంచిగా దాన్ని కాల్చుకొని తింటానని చేత పట్టుకొని బయలుదేరిన.
ఆ
చేత పట్టుకొని బయలుదేరే వరకు ఆ పెరడు పటేలు చూసిండు నా చేతులున్న కంకి.
ఆ
ఆ పెరడు పటేలు చూసి అరే ఈ కంకి ఎక్కడిదిరా అన్నాడు.
ఆ ఆ
కంకి ఎక్కడిదంటే కుక్క పట్టుకొస్తే బెదిరించి నేను తీసుకున్నానని నేను అన్నా.
ఆ
ఆహా కుక్క మీద పెడతాన్నావు తాగుబోతులు అంజ కొడుక, నువ్వు కుక్క మీద చెప్తున్నావు, ఇట్లా ఎన్ని కంకులు తింటున్నావో రోజు ఏం చేస్తున్నావా అని గుతుపు అందుకున్నాడు.
ఆ ఆ ఆ
అందుకొని చంపితే సొప్ప కట్టను జరిగినట్టు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, మెడనరాలు తెగినాయి.
ఎక్కడెక్కడ కొట్టిండు?
అయ్యో ఇగో అరే కొట్టుడంటే నువ్వు బ్రతకవు కానీ ఎక్కడెక్కడ కొట్టిండ్రా?
నేను బతక ఎక్కడెక్కన్నారా, నాకు చెప్పటానికి కూడా శక్తి లేదురా.
ఎక్కడెక్కడ? ఏ చెప్పు చెప్పు జర మంచిగా చెప్పు, ఎక్కడెక్కడ కొట్టిండో.
ఇక్కడ ఇక్కడ కొట్టిన దెబ్బ, ఇక్కడ ఇక్కడ అటు కూడా కొట్టిన దెబ్బ, ఇక్కడ ఇక్కడ.
అరే అరే ఏడవకురా ఏడవకురా, ఇగో ఏడవకు ఏడవ కాగు.
నీ కట్టె నీళ్ళు ఆగుతలేవురా, బొల్ల బొల్ల పోతుంది.
ఇగో మొదటి దెబ్బ ఎక్కడ కొట్టిండు?
మెడల మీద కొట్టుడు నరాలు తెగినాయి.
మరి ఆడనే కొట్టి ఊకున్నాడా మళ్ళీ నన్ను కొట్టిండా?
అబ్బో మళ్ళా కొట్టి మళ్ళీ దిక్కు వచ్చిండు.
ఎక్కడరా?
గుండె ఉన్ను కార్యము చిక్కలు చిక్కల.
అబ్బో ఆ కొట్టుడుకు.
ఇగో ఇక్కడ ఇక్కడ కొట్టిన దెబ్బ, ఇక్కడ కొట్టిన దెబ్బ ఇక్కడ ఇక్కడ.
అరే నీ కంకి పాడైపోను. ఆ సొల్లుగారుతా అంటే అది ఎట్లనే పట్టుకపోయినా అయిపోవు. ఈడగొట్టే మళ్ళీ ఈడగొట్టే మళ్ళీ ఇంకెక్కడన్నా కొట్టినారా?
పేగులు తెగినాయి కాదురా.
అయ్యో గంట
ఇగో ఇక్కడ ఇక్కడ కొట్టిన దెబ్బ ఇక్కడ ఇక్కడ.
మంచిగా
అటు చూడరా.
అయితే ఇగో ఇగో అరే ఇక ఆగరా.
ఇక నేను బతకరా బతక.
అరే గింతగా నువ్వు ఏందిరా తవ్వే నీళ్ళకి ఏడిచినట్టున్నది. ఇక ఈడగొట్టిండు, ఈడగొడితే గుండె బలిగింది, కడుపులో పేగులు బలిగినాయి. ఇంతటితో నాగిండమ్మ
ఆగలే ఆగలే, ఇంకో కాడా లంజ కొడుకు కొడితే ఇక అది బతికేది కాదురా.
చేసుకొని
ఇంకా ఇంకో ఎక్కడ కొట్టిండటారా?
ఎక్కడ ఎక్కడ వచ్చిందా?
ఇగో ఇక్కడ
90 ఏళ్ళ వృద్ధ ముసలోని నేను,
90 ఏళ్ళ ముసలిని నువ్వు, 16 ఏళ్ళ వయస్సు నాది.
16 ఏళ్ళ పడుచు వయసు నీది. ఇప్పుడు నాకు కుష్టాలేసి ఏళ్ళు ఊసిపోయి కాళ్ళు ఊసిపోయి మనము ఇట్లా ఈ మారు రూపాలతో చిరుతొండ రాజు వద్దకు వెళ్ళాలి.
కుష్టి వ్యాధి. లెమ్మిన ప్రాణాలోలా భక్తుని కనుగొనవలే,
లెమ్మిన ప్రాణాలోలా భక్తుని కనుగొనవలే,
లెమ్మిన ప్రాణాలోలా భక్తుని కనుగొనవలే,
లెమ్మిన ప్రాణాలోలా భక్తుని కనుగొనవలే,
లెమ్మి లే లెమ్మి నిన్ను నమ్మి సాగించు చేయక, లెమ్మిన ప్రాణాలోలా భక్తుని కనుగొనవలే.
లెమ్మిన ప్రాణాలోలా భక్తుని కనుగొనవలే.
ఇక్కడ మనం భక్తుని పరీక్షించడానికి, భక్తుని చూడడానికి ఇగలే నువ్వులే ఇక పోదాంరా.
కొమ్మ సంతోషమాయే మరు రూపము దాల్చగా,
గొప్ప సంతోషమాయే మరు రూపము దాల్చగా,
కొమ్మ సంతోషమాయే మరు రూపము దాల్చగా,
గొప్ప సంతోషమాయే మరు రూపము దాల్చగా,
కొమ్మ పూరమ్మ రారమ్మ పోదము అమ్మా పూరమ్మ రారమ్మ పోదం శివకంచికి.
శివకంచికి కొంత సంతోషమాయే.
పార్వతి, ఇప్పుడే మనము శివకంచీపురి పట్టణము ఆ చిరుతండ మహారాజు వద్దకు వెళ్ళాలి. మన మర్మము తెలియకుండా వెళ్ళాలి.
వెళ్ళాలి. జోడు ఏ వేళ వీడక మర్మర్మము తెలియక,
జోడు ఏ వేళ విడక మన మర్మము తెలియక,
జోడు ఏ వేళ వీడక మన మర్మము తెలియక,
జోడు ఏ వేళ విడక మన మర్మము తెలియక,
జోడు ఈ రేడు బల్కాలు మూగమ్మికి నీదు, జోడు ఏ వేళ వీడక మన మర్మము తెలియక.
జోడు ఏ వేళ విడక మన మర్మము తెలియక.
జోడు అంటే మన ఇద్దరి జంట ఎడబాయకుండా, జోడు బాయకుండా మనం అక్కడికి వెళ్ళి మన మర్మము భార్య భర్తలా లేకపోతే తాత మనవరాలన్నది కూడా ఎవరికి వరులకు తెలియక మన మర్మము బయటకి చెప్పుకోకుండా మనము ఉండాలి.
వచ్చింది జంగమా ముఖ్యుడా, దానామితో దాతకు మోక్ష సౌఖ్యుడా.
నిమ్మలగా నిమ్మలగా
వచ్చింది జంగమా ముఖ్యుడా, ధనామితో దాతకు మోక్ష సౌఖ్యుడా.
నిమ్మలగా నిమ్మలగా రండి అయ్యా. అయ్యో ఈ రోగం పాడుగాను ఎట్లా పోతుందో ఇక.
పార్వతి, ఇప్పుడే నేను వృద్ధ జంగమ రూపం వేశాను. ఇక వెళుదాం పదా.
మచ్చ కంటులు నన్ను గాంతుడి.
ఎట్లయినా వృద్ధాప్యమిచ్చాయిరేలాగా,
ఎట్లయినా వృద్ధాప్యమిచ్చాయి వేళలో,
ఎట్లయినా వృద్ధాప్యమెత్తి వేళలో
ఎట్లయినా వృద్ధాప్యమెత్తి వేళలో,
నిశ్చయ పదవిని వస్తు నిజంబుగా వచ్చింది జంగమా ముఖ్యుడా, ధనామిచ్చు దాతకు మోక్ష సౌఖ్యుడా.
అయ్యో నిమ్మలగా నిమ్మలగా నిమ్మలగా
మెల్లగా నాడు, మెల్లగా నాడు.
నిమ్మలగా నిమ్మలగా నడుస్తా.
అబ్బో ఈగలు ఆలుతున్నాయి. అబ్బో
అయ్యో అయ్యో దైవం గిల్కైతాలు అయ్యా.
గిల్బాయితాలు ముర్లాలు. అబ్బో దోమలు కుడుతున్నాయి, ఈగలు కుడుతున్నాయి. రౌతం వెళ్తాంది ముసల్దానాకి పుండు పిండు, రౌతం పిండు. అబ్బో అయ్యో అబ్బో ఇక్కడ పిండు, ఇక్కడ పిండు, ఇక్కడ పిండు, ఇక్కడ ఇక్కడ పిండు. అబ్బో అయ్యో ఎవరి గంజి అడిగిపోయారు అదే ఈ సిమ్ పోతుంది.
ఓ తాత ఓ తాత గిల్లు గుడాలు ఉడకబెట్టుకురా అది కొద్దిగా తొందరగా మాంతి ఆ పుండ్లు అప్పటికప్పటికి.
మచ్చ కంటులు నన్ను గాంచుడి,
ముసలారా తొమది తొమది
నాదు ముచాటలెల్లా భావించుడి. నిమ్మలగరా
నన్ను
స్వచ్ఛత నా భర్త ఇచాలిడేర్చిన, స్వచ్ఛత నా భర్త ఇచాలిడేర్చిన, నిచయ పదవిని ఎత్తు నిజంబుగా మచ్చ కంటులు నన్ను గాంచుడి, నాదు ముచాటలెల్లా భావించుడి. నిమ్మలగరా నిమ్మలగరా. నా ముచ్చటలందరూ మీరు వినాలి. ప్రజలందరూ, ఊరూరి ప్రజలందరూ, నా భర్తకు ఏలలేని కుష్టి వ్యాధి తగిలినది, నా భర్తకు ఈ పుండ్లు వ్రణాలు గడ్డలు చీము నెత్తురుతోటి ఆ రాజు వద్దకు వెళ్ళి అడుగుదాం మనం.
ముసలానా పట్టు చే దండము భామిని విడచి పెట్టకు మా భద్ర భామిని.
వదిలిపెట్ట వదిలిపెట్ట, నేను గట్టిగా పట్టుకుంటా.
పట్టు చే దండము భామిని విడచి పెట్టకు మా భద్ర భామిని. ముసలానా గుంజు లేవట్టు లేవట్టు గుంజు జర గుంజు గుంజు.
ముసలోడు పాడుగాను. ఏంది రోగం? ఈ ముండ కొడుకుని ఎంత తలక పెట్టిండో దేవుడు నాకు, వీడు చావడంటే తత్తలేడా? అయ్యో ముసలయ్యా ముసలయ్యా,
చచ్చిపోయిందే. అబ్బో
కమనిచ్చిన పంది కాక కాలు రెక్కల మీదకి పెట్టాడు పెడతాడు.
ఏమి ఏందయ్యా?
ఏమైంది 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 నీకేం? ఇంతసేపు మంచిగా నడిచి ఇప్పుడు అడ్డం పడుతుంది.
నువ్వేమో కొవ్విన కొవ్విన గేరకాయ ఉన్నట్టు నువ్వు ముంగట నడుస్తావు, నేను 90 ఏళ్ళ ముసలోని అయితే.
ఆహా
మిట్టా భూమిని ఒక్క, మిట్టా భూమిని ఒక్క పట్టు దాకిన వేలు. మిట్టా భూమిని ఒక్క,
రక్తం చూడు రక్తము.
మిట్టా భూమిని ఒక్క. అబ్బో నన్ను చంపుతావు, నన్ను చంపి నువ్వే వాళ్ళు పట్టుకపోయేటట్టే ఉన్నావు. నీ సూపులన్నీ వేరే అవుతున్నాయి. నువ్వు వచ్చిన కాడ నుంచి ఇందిరాభవన్ చూస్తున్నావు. కాట్లపల్లి వరుసకు ఇద్దరు ఒక్క దిక్కుంటారు అనుకుంటాను.
ఇగో మిట్ట భూమిని నువ్వేమో ధనాధనం నడుస్తున్నావు, నువ్వు ముందు నడుస్తా అంటే నేను వెనక వస్తా అంటే ఇగో ఈ బొట్టని ఏలుకు పుండున్నది, ఆ పుండున్న ఏలుకే పోటు రవుతు తాకింది.
పోటో జరిగి రక్తం వెళ్తుంది. అయ్యో
ఒక పోటు రవుతు తాకి రవుత వెళ్తుంది. బ్రాయో బ్రాబో నన్నేమో చేత్తదిరో అయ్యా, ముసలోనికి పడుచు పెళ్ళం ఉన్నదిరో అయ్యా.
అట్టిట్టు తలుగాక నాయక రండి ఇటుల నన్నేడా బాయక. అట్టిట్టు తలుగాక నాయక
లేబట్టు
రండి ఇటుల నన్నెడా బాయక.
చెక్కలిగిలైతుందా,
గట్టిగా హస్తంబు పట్టి నడిపించుచు
చెక్కలిగిలైతుందా ముసల్దానా? లేబట్టు
పట్టభద్రుని సభకు అట్టే చేరగా
లేబట్టు లేబట్టు గిట్ట లేబట్టు గిట్ట లేబట్టు గిట్ట లేబట్టు.
ముసలోడు కానీ కన్ను చిన్నలు చేస్తాడు నీ.
చెక్కలిగిలైతుందా ముసల్దానా? చెక్కలిగిలైతుందా?
ఇదిగో
90 ఏళ్ళకున్నా కానీ ఉలుకు మంచిగానే ఉన్నది.
నిన్ను అటు ఇటు తొలగకుండా గట్టిగా నీ చేయిని పట్టుకొని నడిపించి రాజసభకు నేను రాచ వీధికి తీసుకుని వెళుతాను. ఇయ్యరా?
ఇయ్యబా ఇక పోతాన్నాం కానీ అక్కడ ఉంటాడు వాడోగాడు పొచ్చాడు, మొదటి ద్వారం కాడ ఉంటాడు. వానికి కౌరం బాగున్నది, వాడు ముసలోడే కానీ మదం బాగున్నది.
అంతేనా?
నిన్ను చూస్తేమని అంటాడు, జర మర్యాద మాట్లాడు.
మర్యాదగానే మాట్లాడితే నాకు నా భయమా?
ఏబా చూటి.